ఒక్కడివే భార్యను హత్య చేశావంటే నీవు బలవంతుడవని నిరూపించుకోవడానికేనా అంటూ గద్దించింది. న్యాయస్థానంలో లొంగుబాటును మినహాయించాలంటూ బల్జిందర్ సింగ్ చేసిన విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. బల్జిందర్ సింగ్ ఉదంతం తాజా ఉదాహరణ మాత్రమే. త్రివిధ దళాలతో పాటు దేశంలోని అత్యున్నత నిఘా విభాగాల్లో పనిచేసే అధికారులు చాలామంది గృహహింస, వరకట్న వేధింపులు, భార్యా పిల్లల్ని హత్య చేయడం వంటి నేరాలకు పాల్పడిన ఘటనలు చాలా ఉన్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఓ army మేజర్ 25 లక్షల కట్నం కావాలంటూ భార్యను వేధించిన కేసు 2018 సెప్టెంబర్ 21న నమోదైంది. ఒడిశా రాజధాని భువనేశ్వర్లో ఓ army మేజర్ అదనపు కట్నం కోసం ఏళ్ల తరబడి భార్యను హింసించడంతో ఆమె భువనేశ్వర్ హైకోర్టును ఆశ్రయించింది. చండీగఢ్లోని అంబాలా కంటోన్మెంట్లోని సైనిక ఆసుపత్రిలో పనిచేసే మేజర్ అనురిత తన భర్త లెఫ్టినెంట్ కల్నల్ కుమార్ సుందరంపై 2022 జూన్ 5న గృహహింస కేసు నమోదు చేసింది. యూపీలోని మీరట్లో అదనపు కట్నం కోసం ఓ మేజర్ భార్య వేలు కొరికిన సంఘటన 2022 జూన్ 10న చోటు చేసుకున్నది.